Internet Akkayya శ్రోతలకు ఈరోజు రెండు వేల పంతొమ్మిది సాహిత్య ప్రస్థానం మాసపత్రికలో ప్రచురింపబడిన మళ్లీ నీళ్లు అనే కథను డాక్టర్ రమ్య జ్యోతి గారు రాశారు. ఈమె ఉన్నత విద్యావంతురాలు, బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన డాక్టర్ రమ్య జ్యోతి గారు ప్రస్తుతం పెండ్లిమర్రి కడప జిల్లాలో తెలుగు అధ్యాపకురాలుగా పనిచేస్తున్నారు. మరి ఇక డాక్టర్ రమ్య జ్యోతి గారు రాసిన మళ్లీ నీళ్లు అనే కథను వినండి. మడి, ఆచారాల పేరుతో సాటి మనుషులను తక్కువ చేసి చూపే దుర్మార్గాన్ని అర్థం చేసుకోలేని చిన్ని మనసు, అర్థమైనా బయటకు చెప్పలేని పెద్దరికం ఈ కథలో ప్రధాన అంశం. పని చేయించుకునేటప్పుడు అడ్డురాని కులం, వాడుకునేటప్పుడు కాసిని నీళ్లు చల్లితే ఎలా శుద్ధి అయిపోతుందని మూఢాచారాన్ని ఎత్తి చూపిన గొప్ప కథ మళ్లీ నీళ్లు. బుజ్జి, సాలమ్మొచ్చింది, గిన్నెలు దొడ్లో వెయ్యి, కడుగుతుంది అంటూ కేక వేసింది పూర్ణ. బుజ్జి పూర్ణ కూతురు, పన్నెండు సంవత్సరాల అమ్మాయి. రోజూ సాలమ్మ రాగానే దొడ్లో గిన్నెలు వేయడం, ఆమె తోమి కడగగానే వాటిపై నీళ్లు చల్లి ఆ గిన్నెల స్టాండు ఇంట్లోకి తెచ్చిపెట్టడం బుజ్జి దినచర్యలో ఒక భాగం. రోజులాగే ఆవేళ కూడా సాలమ్మను చూడగానే చకచకా తోమే గిన్నెలన్నీ దొడ్లో వేసి స్కూల్కి రెడీ అవ్వాలని ఇంట్లోకి పరుగుతీసింది బుజ్జి. స్కూల్ డ్రెస్ వేసుకుని తయారయ్యి టిఫిన్ తినేందుకు డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి, అమ్మా టిఫిన్ లేట్ అవుతుంది అంటూ వంటింట్లో ఉన్న తల్లిని కేకేసింది. అబ్బబ్బా, ఏమిటి బుజ్జి నీ అరుపులు, లేట్ అవుతుందని తెలిసినప్పుడు కాస్త తొందరగా రెడీ అవ్వచ్చుగా అంటూ ప్రేమగా మందలిస్తూ టిఫిన్ బుజ్జి చేతికి అందించింది పూర్ణ. అవును బుజ్జి, నిన్న నువ్వు తీసుకెళ్లిన లంచ్ బాక్సు స్కూల్ బ్యాగ్ నుండి తీసావా లేదా అంది పూర్ణ కూతురిని ఉద్దేశించి. అయ్యో మర్చిపోయానమ్మా, సారీ సారీ, ఆ బాక్సు శాలమ్మకేసేయమ్మా, నేను టిఫిన్ తినేలోపల కడిగేస్తుంది అంది బుజ్జి. కూతురి మతిమరుపో లేక తన పనుల పట్ల నిర్లక్ష్యమో అర్థం కాక బ్యాగులోంచి బాక్స్ తీసి దొడ్లోకి వెళ్ళింది పూర్ణ. పూర్ణ వెళ్ళేసరికి శాలమ్మ గిన్నెలన్నీ తోమేసి గట్టిగా రుద్ది కడగసాగింది. శాలమ్మ, ఈ మధ్య నువ్వు గిన్నెలు సరిగ్గా తోమడం లేదు, కొంచెం పని శ్రద్ధగా చెయ్యి అని అసంకల్పితంగా శాలమ్మ వంగిపోయిన నడుం వైపు చూస్తూ చెప్పింది పూర్ణ. రోజూ మూటల మూటల బట్టలు చాకలి రేవుల్లో ఉతికి ఉతికి చేతుల్లో సత్తువ లేకుండా పోతుందమ్మా. రేపటి నుంచి నా కూతుర్ని పనిలోకి పంపిస్తలేమ్మా, నాకు చేత కావడం లేదు అంది సాలమ్మ. సరేలే, ఎవరో ఒకరు నీ కూతురికి చెప్పు బాగా తోమాలని, అర్థమైందా? అయిందమ్మా.
ఈ మాటలన్నీ టిఫిన్ తింటున్న బుజ్జి చెవిలో పడ్డాయి. పాపం సాలమ్మ అని మనసులో అనుకుంది. బుజ్జి టిఫిన్ చేసే లోపల సాలమ్మ గిన్నెలు కడగడం పూర్తయిందన్నట్లు దొడ్డిని చీపురుతో శుభ్రం చేస్తున్న శబ్దం వినిపిస్తుంది. అంతలో బుజ్జి కూడా టిఫిన్ తినేసి చేయి కడుక్కోవడానికి దొడ్లోకి వెళ్ళి వెళ్తూ వెళ్తూ కుళాయిలో ఒక చెంబు నీళ్లు పట్టి సాలమ్మ కడిగిన గిన్నెల మీద చల్లేసి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఆదివారం కావడంతో సూర్యుడు తన దుప్పట్లోకి చూస్తున్నా బుజ్జికి మెలకువ రావడం లేదు. బుజ్జి, ఏంటా మొద్దు నిద్ర? లేచి ముఖం కడుక్కో, బూస్ట్ తాగుదువుగాని అంటూ కూతురికి మేలుకొలుపు పాడింది పూర్ణ. బుజ్జి కళ్ళు తెరిచేసరికి నవ్వుతూ బెడ్రూమ్ కిటికీలోంచి చెయ్యి ఊపింది మంజు. మంజు సాలమ్మ చిన్న కూతురు. బుజ్జితో పాటు నాలుగో తరగతి వరకు చదువుకుంది. మంజు తండ్రి తప్ప తాగి ఆ తాగిన మత్తులోనే మూర్ఛ వచ్చి మరణించాడు. అందుకని చదువు మానిపించి కూతుర్ని కూడా పనిలో పెట్టింది సాలమ్మ. బుజ్జి లేచి ముఖం కడుక్కునేలోగా మంజు కళ్ళాపు చల్లి పెద్ద తిప్పుడు ముగ్గు వేసొచ్చి వాకిట్లో ఓ పక్కగా కాళ్లు ముడుచుకుని కూర్చుంది. అంతలో పూర్ణ రెండు చేతులతో రెండు గ్లాసులతో వచ్చి ఒక గ్లాసు తన కూతురి చేతికిచ్చి ఒక గ్లాసు మంజు వైపు తీసుకొచ్చి, ఏమే మంజు, నీ గ్లాసు ఆ మూలకుంది, మీ అమ్మ చెప్పలేదా అందులోనే పోయించుకోవాలని అంది కాస్త గట్టిగా. చెప్పలేదమ్మగారు, ఒక్క నిమిషం అంటూ గబగబా చెప్పుల స్టాండ్ దగ్గరున్న గ్లాసు తీసుకుని తన గౌనుతో ఆ గ్లాసును తుడిచి టీ పోయించుకుంది మంజు. బుజ్జి, మంజు కొంత దూరంలో ఎదురెదురుగా కూర్చుని కళ్లతోనే నవ్వుకుంటూ తాగసాగారు. బుజ్జి, పాలు తాగడం అయ్యాక గిన్నెలు బయటేసేయమ్మా అంది పూర్ణ. అమ్మా, ఇవాళ ఆదివారం, సాలమ్మ రాలేదు, సెలవు హిహిహిహి అంటూ తనకు ఇవాళ పని తప్పిపోయిందన్నట్లుగా నవ్వుతూ అంది బుజ్జి. పని వాళ్ళకి ఆదివారం ఏమిటి, అయినా మంజు వచ్చింది అందుకేగా, వెళ్ళి గిన్నెలేసేయ్ పో అని కసురుకున్నట్టుగా అంది పూర్ణ. మూతికంటిన పాలనురుగు తుడుచుకుంటూ గిన్నెలు బయటేసింది బుజ్జి. వెంటనే తన గౌను రెండు కాళ్ల మధ్యకు మడిచి నడ్డి కింద పీటేసుకుని అంటు తోమసాగింది మంజు. బుజ్జి కూడా అక్కడే నిలబడుకుని బకెట్లోని నీళ్లలో చేపెట్టి మంజుపై అప్పుడప్పుడు నవ్వుతూ చిలకరిస్తోంది. మంజు కూడా బుజ్జి చేష్టలకు నవ్వుతూ గిన్నెలు కడిగే పీచుతో బుజ్జి చేతిపై రుద్దపోతుంటే తన చేతిని వెనక్కి తీసుకుంటూ కిలకిలామని నవ్వుతోంది బుజ్జి. ఇద్దరూ గట్టిగా నవ్వే శబ్దం వంటింట్లో పని చేసుకుంటున్న పూర్ణ చెవిలో పడింది. బుజ్జి, నువ్వు లోపలికొచ్చి హోంవర్క్ చేయి అంటూ గద్దించింది పూర్ణ. ఇంక తప్పదన్నట్లుగా బుజ్జి వైపు చూస్తూ రీడింగ్ రూములకి వచ్చింది బుజ్జి. అంతలో ఉతికిన బట్టల మూటతో వచ్చింది సాలమ్మ. అమ్మా, బట్టలు లెక్క చూసుకో. నాలుగు టవల్స్ వేశాను, మూడే ఉన్నాయి. ఒకటి పాతదైపోయిందమ్మా, తీసుకున్నానమ్మా ఎప్పుడూ ఏదో ఒకటి తీసుకునిది బట్టల మూట తీసుకురావు. సరేలే. అమ్మా, ఇంత టీ ఉంటే పోయమ్మా, ప్యానం బాగాలేదు అంది సాలమ్మ. అంతక్రితమే మందుల కోసం చేసినప్పుడు మిగిలిన టీని ఒక గ్లాసులో తీసుకుని వచ్చింది పూర్ణ. ఆమె రావటం చూసిన సాలమ్మ అంతవరకు ఓ మూలకు కూర్చున్నది కాస్త పరుగు పరుగున వెళ్లి తనకు కేటాయించబడిన గ్లాసును తీసుకుని నేల మీద పెట్టింది. పూర్ణ రెండు అడుగుల ఎత్తులోంచి టీని గ్లాసు నుండి సాలమ్మ గ్లాసులోకి వంపింది. టీని ఉఫ్ ఉఫ్ అని ఊపుకుంటూ చప్పరిస్తూ తాగే శబ్దాన్ని బట్టి సాలమ్మకు టీ అంటే ఎంత ఇష్టమనే విషయం బుజ్జికి అర్థమైంది. కాసేపయ్యాక మంజు కడిగిన గిన్నెల మీద నీళ్లు చల్లమంటూ బుజ్జిని కేకేసింది పూర్ణ. ఏంటమ్మా, నువ్వే చదువుకోమంటావు, మళ్ళీ నువ్వే పని చెప్తావు అంటూ విసుగ్గా దొడ్డివైపు అడుగులు వేసింది. బుజ్జి వెళ్ళేసరికి మంజు గిన్నెలన్నిటినీ కడిగి స్టాండులో వేసి దొడ్డంతా నీళ్లు పోసి శుభ్రం చేస్తోంది. ఆ దృశ్యాన్ని చూసిన బుజ్జికి ఎందుకో బాధనిపించింది. మంజు వైపు సానుభూతితో చూస్తుండగా, మనం బొవ్వ తినేసి కుంటాట ఆడుకుందాం, తొందరగా గిన్నెల మీద నీళ్లు చల్లే బుజ్జి అన్న మంజు మాటలకు ఏదో స్ఫురించిన దానిలా మంజు మాట్లాడుతున్నా వినిపించుకోకుండా వంటింట్లోకి తల్లి దగ్గరకు వెళ్ళింది బుజ్జి. అమ్మా, మంజు కడిగిన గిన్నెలపై మళ్ళీ నీళ్లెందుకు చల్లాలమ్మా అంటూ అమాయకంగా తెలుసుకోవాలనే తాపత్రయంతో అడిగింది బుజ్జి. వినకూడని మాటేదో విన్నట్లుగా అదిరిపడింది పూర్ణ. సమాధానం చెప్పకుండా తల వంచేసి కూరగాయలు తరుగుతున్న పూర్ణను మరీ మరీ రెట్టించసాగింది బుజ్జి. దొడ్డి వంటింటికి ఆనుకుని ఉండడంతో బుజ్జి మాటలు టీని చప్పరిస్తున్న సాలమ్మకు వినపడ్డాయి. తన టీ ఆస్వాదనను ఆపి పూర్ణ ఆ ప్రశ్నకు సమాధానం ఏం చెప్తుందనే కుతూహలంతో చెవి వంటింటి వైపు ఆనించింది. కూతురి మాటలకు షాక్లో ఉన్న పూర్ణకు సమాధానం ఏం చెప్పాలో స్ఫురించకపోగా ఎందుకు మళ్లీ నీళ్లు చల్లాలి అనే ప్రశ్న మెదలసాగింది. దొడ్లో తల్లి కూతుళ్ల సంభాషణను ఆసక్తిగా వింటున్న సాలమ్మకు నేను కడిగిన గిన్నెలపైన వీళ్లు మళ్లీ నీళ్లు చల్లి వాడుకుంటారెందుకు అనే ప్రశ్న ఉదయించింది. ఇద్దరి మధ్యలో మెదిలిన సమాధానం ఒక్కటే అనే విషయం లోకం పోకడ తెలియని బుజ్జికి అర్థం కావడానికి ఇంకా సమయం పడుతుంది.